వెంకటేశాయ. పుట్టుమచ్చలు బొటన వేలు పైన పుట్టుమచ్చ ఉన్నదనుకోండి, ఇక్కడ ఉండబడినటువంటి ఒక పుట్టుమచ్చ పైన తంబు అంటే బొటన వేలు పైన ఉండబడినటువంటి ఇక్కడ పుట్టుమచ్చ కనుక ఉన్నట్లయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే ఈ యొక్క బొటన వేలు పైన పుట్టుమచ్చ కనుక ఇక్కడ ఉన్నట్లయితే వారికి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అంటే, వాస్తవంగా చెప్పాలి అంటే వీరికి విశేషమైనటువంటి వ్రా చేతి వ్రాత ఉంటుందండి. అంటే వీరు ఎక్కువగా రైటింగ్ స్కిల్స్లో మరియు వీళ్ళు రాసినటువంటి ఏ ఎగ్జామ్స్లైనా ఒక అద్భుతమైనటువంటి ఫలితాలు రావస్తాయని వస్తాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ పుట్టుమచ్చ అనేది బొటన వేలుపై ఉండడం వల్ల మనకు చేతికి ఇలా రాస్తూ ఉంటాం కదా, ఇలా రాస్తూ ఉన్నప్పుడు బొటన వేలుగు ఆ యొక్క పెన్ను పైన ఇక్కడ టచ్ అయినప్పుడు ఆ యొక్క అనుగ్రహం ఎక్కువగా బొటన వేలు పైన ఉన్నటువంటి పుట్టుమచ్చ పెన్నుకు టచ్ అయినప్పుడు అక్కడ ఫలితాలు విశేషమైన ఫలితాలు ఉంటాయి. అవి పాజిటివ్లోనే ఉంటాయి. కనుక ఇలాంటి జాతకులు అరుదుగా ఉంటారు. ఇలాగాక మీ చేతిలో ఉన్నాయో చూసుకోండి. అలాగాక ఉన్నారు అంటే తప్పనిసరి మీకు మీరు ఏదైతే రాస్తారో అవి రాసినవి తప్పనిసరి ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. కావున ఇలాంటి జాతకం వాస్తవంగా అరుదు అని చెప్పడం అయితే ఒకటైతే, వీరికి ఏ రంగంలోనైనా తిరుగులేదు అని చెప్పవచ్చు. అటు ఉద్యోగ రంగ స్థానంలో అంటే బ్యాంకులో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, మరే ఏ యొక్క డిపార్ట్మెంట్ తీసుకున్నా కూడా వారికి ఈ యొక్క వారు రాశారు అంటే అంటే ఎక్కువ గెజిటెడ్ ఆఫీసర్లు, వీళ్ళు ఎక్కువ గెజిటెడ్ ఆఫీసర్లు పోస్టులో ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు కలెక్టర్లు, ఎంఆర్ఓ ఇలాంటి పోస్టులు వీరిని వరించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క పుట్టుమచ్చ ఉండబడినటువంటి స్థానం అలాంటిది కావున విశేషమైన ఫలితాలు ఉంటాయి. అయితే ఇవి ఈ యొక్క పుట్టుమచ్చ ఇక్కడ ఉంటే ఇలాంటి ఫలితం ఉంది అని మనం చెప్పుకున్నాం. అయితే ఇంత ఇక్కడ వచ్చేసి ఇక్కడ మణికట్టు కాడ పుట్టుమచ్చ ఉన్నదనుకోండి, ఇక్కడ ఇక్కడ పుట్టుమచ్చ ఉన్నదనుకోండి, ఇక వారికి వచ్చేసి వారి జాతకంలో మణికట్టు కాడ ఇక్కడ పుట్టుమచ్చ ఉన్నటువంటి జాతకులకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే వారికి అదృష్ట యోగ స్థానం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఇక్కడ ఉండి బొటనవేలు పైన ఉండి ఒకవేళ మణికట్టు కాడ ఉన్నది అనుకోండి, వీరికి విశేషమైన ఫలితాలతో పాటుగా వీరు ఒక్కొక్కసారి గొప్ప గొప్ప వాటిని వాళ్ళను అంటే వీరి చేతి కింద ఒక ఆశ్రమాలు కానీ, పెద్ద పెద్ద సంస్థలు కానీ, లేదా గవర్నమెంట్ సెక్టార్లో పెద్ద పెద్దటువంటి పోస్టులలో కానీ ఉండడానికి అవకాశాలుగా ఉండేటువంటి ఇక్కడ ఉన్నటువంటి పుట్టుమచ్చ. అంటే చేతికి మణికట్టు మణికట్టు పైన గీతలు ఉంటాయండి. ఇలా ఒకటి రెండు మూడు గీతలు ఉంటే ఏం ఫలితం అనేది మనం ముందు ముందు వీడియోలో తెలుసుకుందాము. ఇక్కడ ఈ గీతల పైన కనుక అంటే ఈ గీతల పైన పుట్టుమచ్చ ఉన్నది అనుకోండి, ఇక వారికి తిరుగు లేదనే చెప్పుకోవచ్చు. ఇది అక్షర సత్యం అండి. ఎందుకంటే మా యొక్క మేము చూస్తున్నటువంటి చాలామంది హస్తరేఖలలో ఇలాంటి యొక్క పుట్టుమచ్చ మేము చాలా వరకు చూసి ఉన్నాం. వాళ్ళకు ఒక ఎంఆర్ఓ, డిప్యూటీ కలెక్టర్ ఇలాంటి వాళ్ళుగా మాకు ఎక్కువగా గోచరించారు. కావున ఇక్కడ ఇక్కడ ఉండి ఈడ పుట్టుమచ్చ ఉంటే ఇలాంటి ఫలితాలు అనేది కొద్ది మందిలో చూసాం. ఇక్కడ మాత్రం చాలా అదృష్ట యోగం అని చెప్పొచ్చు. ఎందుకంటే మణికట్టు కాడ ఉండడం వల్ల ఏంటంటే ఆశీర్వదించే హస్త హస్తంగా ఉంటుంది. అంటే ఇతరుల యొక్క కష్టాలను చూసి వారికి మీకు చాలా శుభం అని వాళ్ళు వాళ్ళు కనుక ఆశీర్వదించినట్లయితే వాళ్ళు అనుకున్న అన్నట్టు జరుగుతుంది. ఇది ఎక్కువగా ఇంకా ఇంకా జ్యోతిష్యుల చేతిలో కానీ, ఇంకా రకరకాలైనటువంటి మహామహానీయుల యొక్క చేతిలో కానీ, స్వామీజీల చేతిలో కానీ ఇంకా ఇలాంటి మణికట్టు దగ్గర పుట్టుమచ్చ ఉన్నది అనుకో, అలాంటి వాళ్ళకు వాళ్ళు ఆశీర్వదించారంటే తప్పనిసరిగా జరుగుతుందని మనము ఈ యొక్క వీడియోలో పుట్టుమచ్చ మణికట్టు కాడ ఉంటే ఎలాంటి ఫలితాలు ఉన్నాయో మనం తెలుసుకున్నాం. అంటే ఈ యొక్క పుట్టుమచ్చలు మన జీవితాన్ని నిర్దేశిస్తాయంటే తప్పనిసరి పుట్టుమచ్చలు జీవితాల్లో ఉండబడినటువంటి చాలా విశేషమైన ఫలితాలు ఇస్తాయని మనకు మన యొక్క గ్రంథాలు, సనాతన గ్రంథాలు మనకు చెప్పడం అనేది జరిగింది. కావున ఈ వీడియోలో మనకు మణికట్టు కాడ పుట్టుమచ్చ గురించి మరియు బ్రొటనవేలు కాడ ఉన్నటువంటి ఈ యొక్క కన్ను అంటే ఇక్కడ ఉండబడినటువంటి తంబు అనే కాడ ఇక్కడ పుట్టుమచ్చ ఉండడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. కావున ఈ యొక్క పుట్టుమచ్చ విధానాలు మీ చేతిలో ఉన్నాయంటే తెలుసుకుంటే చాలా మంచిది. వాటి వల్ల ఇంకేమైనా మీరు విషయాలు తెలుసుకోవాలనుకుంటే మాకు ఫోన్ చేసి తెలుసుకోగలరు.